హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ధనత్రయోదశి రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీపాలు, ధనత్రయోదశి యొక్క విశిష్టత, వీటన్నిటి గురించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేసి ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనత్రయోదశి రోజు మనము లక్ష్మీదేవికి పూజ అనేది చేస్తాం. ఈ లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసుకోవాలంటే సాయంకాలం సంధ్యా సమయంలో కూడా ఈ లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఆ రోజు వచ్చేసి మనము పిండి దీపాలు అనేది వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా వెలిగించుకోవాలంటే గోధుమ పిండి తీసుకొని ఈ దీపాలు అనేది తయారు చేసుకోవాలి. బియ్యం పిండి కాదండి, గోధుమ పిండితో మాత్రమే ధనత్రయోదశి రోజు ఈ పిండి దీపాలు అనేది తయారు చేసుకొని వెలిగించుకోవాలి. మామూలుగా పూజ అంతా మొదలుపెట్టి నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఈ పిండి దీపాలను తయారు చేసుకొని పూజ అనేది చేసుకోవాలి. ఈ ధనత్రయోదశి రోజు మనము లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఒక్క లక్ష్మీదేవి కాదండి, ఆ రోజు చంద్రుడు, అలాగే ధన్వంతరుడు, ఇంకా చాలామంది అందరూ సముద్రం నుంచి ఉద్భవించారు. అందుకని చెప్పేసి ఆ రోజు మనం అందరికీ పూజ చేసినా కూడా చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఆ రోజు చాలామంది బంగారు కొనాలని భావిస్తూ ఉంటారు. ధనత్రయోదశి రోజు బంగారం కొంటే చాలా మంచిదని అంటూ ఉంటారు. కానీ అదంతా అపోహ అండి. బంగారు కొనాల్సిన అవసరం లేదు. ఉన్న బంగారాన్ని పాలతో శుద్ధి చేసుకొని పూజలో మనము వాడుకోవచ్చు. ఇక్కడ నేను పిండి దీపాన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. గోధుమ పిండితో దీపాలు అనేది తయారు చేసుకున్నాను. అలాగే ఆ రోజు మనం వచ్చేసి యమదీపం అనేది పెట్టుకోవాలి. యమదీపం ఎలా పెట్టాలి ఏంటనేది లాస్ట్ వీడియోలో నేను మీ అందరికీ చాలా క్లియర్గా చూపించాను. యముడికి వెలిగించే దీపాలు బియ్యం పిండితో తయారు చేసుకోవాలి. ఆ దీపాలు మనము యమదీపం వెలిగించినవి ఇంట్లోకి తెచ్చుకోకూడదు కాబట్టి ఆ దీపాలు అనేది మనం బయటే వెలిగించి అవి వెంటనే పడేసేయాలి. అలాగే ఈ ధనత్రయోదశి రోజు మనము లక్ష్మీదేవికి సాయంకాలము సంధ్యా సమయంలో గిన పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఈ గోధుమ పిండితో తయారు చేసుకున్న దీపాలు అలాగే నిత్య దీపాలు అన్నీ కలిపి వెలిగించి ఆ తర్వాత మనం పూజ అనేది చేసుకోవాలి. మనము బంగారం కొనలేకున్నా కూడా కొంటే మంచిది అని అంటారు. కానీ ఒకవేళ కొనలేకపోతే ఇంట్లో ఉన్న బంగారాన్ని మనం పాలతో శుద్ధి చేసుకొని ఆ తర్వాత పూజలు అనేది వాడుకోవచ్చు. అలాగే లక్ష్మీ గవ్వలు వాడుకోవచ్చు. అలాగే గోమతి చక్రాలు, మీ దగ్గర శంకు, ఇవన్నీ కూడా ఆ రోజు వాడుకున్నట్టయితే చాలా చాలా మంచిది. ముఖ్యంగా ధన్వంతరుడికి కూడా మనం పూజ చేసుకున్నట్టయితే ఇంకా మంచిది. అలాగే ఈ ధనత్రయోదశి రోజు మనము సాయంకాలం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం పూజ చేసినట్టయితే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన పాలతో తయారు చేసిన నైవేద్యము, అలాగే ఇంకా ఏదైనా సరే సమర్పించవచ్చు. నేను ఇక్కడ 2 కామాక్షి దీపాలు అనేది వెలిగించుకున్నాను. ఆ తర్వాత ఈ పిండి దీపాలు అనేది రెడీ చేసుకున్నాను. గోవు కూడా పూజ చేసుకోవాలి. ఆ రోజు గోవు కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిది. ముఖ్యంగా మనకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ ధనత్రయోదశి రోజు మనము ఈ దీపాలు అనేది వెలిగించుకోవాలి. డబ్బు ఒకటి ఉంటే సరిపోదు, ఆరోగ్యం ఉండాలి. అందుకని చెప్పేసి అనారోగ్యం పడకుండా ఉండాలంటే, అనారోగ్యం బారిన పడకుండా ఉండాలంటే ఆ రోజు మనము యముడికి పూజ చేసుకోవాలి. యమదీపాన్ని వెలిగించాలి. యమదీపాన్ని గుమ్మం బయట వెలిగించి సంధ్యా సమయంలో ఆ తర్వాత ఉదయం తీసివేసి పడేయాలి. అంతేకాని అందులో ఏమైనా మిగిలి ఉన్నాయి కదా అని ఇంట్లోకి తీసుకొని రాకూడదు. ఎంతసేపు మనము బయటనే వెలిగించాలి యమదీపాలు. అలాగే లక్ష్మీదేవికి మనము మనస్ఫూర్తిగా ఆ రోజు పూజ అనేది చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న బంగారాన్ని పాలతో శుద్ధి చేసి ఆ రోజు పూజలు అనేది వాడుకోవచ్చు. అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, శంకువులు అన్నీ పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు ఆ రోజు. అలాగే ఈ పిండి దీపాలు మనము తొక్కని చోట వేసుకోవాలండి. లక్ష్మీదేవి పూజలో వాడిన ఈ పిండి దీపాలు ఎవరు తొక్కని ప్లేస్లో వేసుకోవాలి. నేను ఇక్కడ దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఆ తర్వాత అగరబత్తి కూడా చూపించాను అమ్మవారికి. ఆ తర్వాత వచ్చేసి అష్టోత్తరం అనేది చదువుకుంటున్నాను, లక్ష్మీదేవి అష్టోత్తరము. అలాగే అమ్మవారికి ధూపం కూడా చూపించాలి, ప్రసాదాలు అన్నీ నివేదించాలండి. మీ దగ్గర ఎన్ని విధాలుగా పూజ చేయగలుగుతారో అన్ని విధాలుగా ఆ రోజు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఒక లక్ష్మీదేవి అంటే ధనమే కాదండి, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కలగొలుపుకొని ఉంటేనే మనకు సరిపోతుంది. అలాగే ఆ రోజు మనము ఈ ధనత్రయోదశి రోజు ముఖ్యంగా అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నట్టయితే అంతా మంచి జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళతో కూర్చొని ఈ పూజ అనేది చేస్తే చాలా చాలా మంచిదని కూడా చెప్తున్నారు. ఆ తర్వాత అమ్మవారికి లాస్ట్లో వచ్చేసి పచ్చకర్పూరంతో హారతి అనేది ఇవ్వాలి. మీ దగ్గర ఉంటే వెండి పువ్వులతో కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. పిండి దీపాలు అనేది వెలిగించుకోవాలి.
యముడికి ఖచ్చితంగా మనము దీపం అనేది వెలిగించుకోవాలి. ఆ యమదీపం ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించానండి, ఎలా వెలిగించుకోవాలి అనే దాని గురించి కూడా. ఎవరైనా మిస్ అయిందంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు ఖచ్చితంగా చూసుకోండి. అలాగే ఆ రోజు మనము గోవుకు అనేది పూజ చేయాలి. గోవులో కూడా సమస్త దేవతలు ఉంటారు కాబట్టి గోపూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇదండి వీడియో ధనత్రయోదశి గురించి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే, ఏమైనా మీకు డౌట్ అనిపిస్తే కామెంట్ రూపంలో అడిగితే మీకు ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ధనత్రయోదశి రోజు సాయంకాలం సంధ్యా సమయంలో ఇలా దీపం వెలిగించి ఆ లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడిగితే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. మరి ఒకసారి మీ అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ ధనత్రయోదశి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలము సంధ్యా సమయంలో లక్ష్మీ పూజ చేసుకొని మీరుగిన తిన్నట్టయితే చాలా మంచిది. చంద్రుడు దర్శనం అయిన తర్వాత తిన్నట్టయితే చాలా చాలా మంచిది. ముఖ్యంగా యమదీపం అనేది వెలిగించుకోవాలి ఖచ్చితంగా. ఆ రోజు యమదీపం వెలిగించాలి, యముడికి కూడా మనం ప్రసారం నివేదించుకోవాలి. ఇవన్నీ చేయాలి ఈ ధనత్రయోదశి రోజు.